తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఏపీలో పార్సిల్లో డెడ్ బాడీ సంచలనంగా మారింది. 2 రోజులు కావస్తున్నా ఈ mystery ఇంకా వీడనే లేదు. మహిళ ఇంటికి డెడ్ బాడీ ఎవరు పంపారు? ఆ డెడ్ బాడీ ఎవరిది? పోలీసుల ఎంట్రీతో ఆ మహిళ చెల్లెలు భర్త ఎందుకు కనిపించకుండా పోయాడు? ఏ వ్యవహారంలో మహిళ భర్త ప్రమేయం ఎంత అనేవి ఇప్పుడు ఉత్కంఠ రేపుతున్నాయి. పోలీసులు ఈ ప్రశ్నలకు సమాధానం వెతికే పనిలో ఉన్నారు. అయితే అసలు సూత్రధారి మహిళ మరెవరైనానా అనే అనుమానం వ్యక్తమవుతోంది. అసలు డెడ్ బాడీ వచ్చిన క్షణం నుంచి ఏం జరిగింది? పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలంలోని ఎండగండి గ్రామానికి చెందిన దనూరి రంగరాజు అనే వ్యక్తికి ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె తులసి, రెండో కూతురు రేవతి. పెద్ద కుమార్తె తులసిని నిడదవోలుకు చెందిన సాగి శ్రీనివాసరాజు అనే వ్యక్తికిచ్చి పెళ్లి చేశాడు. 20 ఏళ్ల కిందట పెళ్లి జరగ్గా 10 ఏళ్ల క్రితం సాగి శ్రీనివాసరావు ఇంట్లో నుంచి వెళ్లిపోయాడు. అప్పులు తీర్చలేక ఇల్లు విడిచి వెళ్లిపోయారు. దీంతో కుమార్తెతో కలిసి తులసి పుట్టింటికొచ్చేసింది. భీమవరంలో ఓ దుకాణంలో పనిచేస్తూ జీవనం సాగిస్తోంది. ఆమెకి ఇటీవల ప్రభుత్వం నుంచి ఇంటి స్థలం మంజూరైంది. అయితే ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక స్తోమత సరిపోకపోవడంతో సాయం కోసం ఓ సేవా సంస్థను ఆశ్రయించింది. తులసి ఒంటరి మహిళ కావడంతో సేవా సంస్థ కూడా ఆదుకోవడానికి ముందుకొచ్చింది. ఇంటి నిర్మాణానికి కావలసిన టైల్స్, రంగు డబ్బాలను ఓసారి పార్సల్ ద్వారా పంపించింది. అయితే తులసికి ఇటీవల మరోసారి మెసేజ్ వచ్చింది. ఇంటి నిర్మాణం కోసం కావలసిన కరెంటు సామగ్రి, మోటార్ పంపుతున్నామని సందేశం వచ్చింది. అయితే దీంతో గతంలో సాయం చేసిన వారే మరోసారి సహాయం అందిస్తున్నారని తులసి భావించింది. ఆ తర్వాత ఓ ఆటోలో పెద్ద పెట్టె తీసుకుని ఇద్దరు వ్యక్తులు తులసి ఇంటికొచ్చారు. ఆమె ఇంట్లో పార్సిల్ దించేసి వెళ్లిపోయారు. కాసేపటికే చెక్కపెట్టె నుంచి దుర్వాసన వస్తూ ఉండడంతో దాన్ని తెరిచి చూసింది. కుళ్ళిన స్థితిలో ఉన్న పురుషుడి మృతదేహాన్ని చూసి కంగారు పడింది. ఆ పార్సిల్లో డెడ్ బాడీతో పాటు ఓ లేఖ కనిపించింది. అందులో తాను గతంలో ఇచ్చిన 3 లక్షల రూపాయల బాకీని వడ్డీతో చెల్లించాలని, బాకీ వడ్డీతో 1,30,00,000 రూపాయలు అయ్యింది, అది ఇవ్వకపోతే ఇబ్బందులు పడతారంటూ ఆ లెటర్లో రాసింది. దీంతో ఆమె వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చింది. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. డెడ్ బాడీలో వచ్చిన వ్యక్తి హత్యకు గురైనట్టు నిర్ధారించుకుని విచారణ చేపట్టారు. అయితే ఈలోపే మరో ఊహించని ఘటన జరిగింది. తులసి చెల్లెలు రేవతి భర్త శ్రీధర్ కనిపించకుండా పోయాడు. అతడి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ రావడం, అదేవిధంగా డెడ్ బాడీలో వచ్చిన లేఖ శ్రీధర్ చేతి రాతను పోలి ఉండడంతో పోలీసులు అతడి కోసం గాలిస్తున్నారు. అలాగే పార్సల్ తెచ్చిన ఆటో డ్రైవర్ను విచారించగా ఓ మహిళ ఫోన్ చేయడంతోనే పార్సల్ తీసుకువెళ్లి ఇచ్చినట్లు అతను చెప్పినట్లుగా సమాచారం. సాగపాడు సమీపం నుంచి ఓ మహిళ ఫోన్ చేసి కిరాయికి రమ్మంటే వెళ్లానని, 500 రూపాయలు ఇచ్చి చెక్కపెట్టెను డెలివరీ చేయమంటే చేశానని, అంతకు మించి తనకేం తెలియదని డ్రైవర్ చెప్పినట్లుగా తెలుస్తోంది. దీంతో ఆటో డ్రైవర్కు ఫోన్ చేసిన మహిళ ఎవరు, ఆమెకు హత్యతో సంబంధం ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు. తులసికి వచ్చిన కాల్స్ వివరాలు, గ్రామంలో సీసీటీవీ ఫుటేజ్ పరిశీలిస్తున్నారు. తులసి భర్తకు అప్పు ఇచ్చిన వారెవరు అనేది ఆరా తీస్తున్నారు. ఏదేమైనా parcel dead body case mystery ఏంటన్నది ఉత్కంఠ రేపుతోంది.